నమస్తే అన్నలు, కాయ చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉందండి. మొక్క తోటకాయ అండి, చూసుకోండి, నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఈ బండి అయితేనండి పిడుగురాళ్ళు పంపిస్తున్నామండి కాయ. ఇది రెండో ట్రిప్ అండి వేసుకోవటం. కాయ అయితే సూపర్గా ఉందండి. ఎవరికైనా కావాలి అంటే కనుక మన నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ చూపిస్తా చూడండి. కాయ చూసారండి, ఈ టైంలో కూడా ఎంత క్వాలిటీ ఉందో, సూపర్ క్వాలిటీ అండి. కాయ బట్టే రేట్ ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటేనే కాల్ చేయండి అండి. అలాగే మన వీడియో చూసే వాళ్ళందరూ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తానండి. మన దగ్గర డీజే బొండం కూడా దొరికిద్దండి, సన్నంగా దొరికిద్దండి, మొక్కతోట దొరికిద్ది, పెద్ద చెట్లు దొరుకుతాయండి. నమస్తే అన్నలు, కాయ చూస్తున్నారు కదా, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉందండి. మొక్క తోటకాయ అండి, చూసుకోండి, నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఈ బండి అయితేనండి పిడుగురాళ్ళు పంపిస్తున్నామండి కాయ. ఇది రెండో ట్రిప్ అండి వేసుకోవటం. కాయ అయితే సూపర్గా ఉందండి. ఎవరికైనా కావాలి అంటే కనుక మన నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ చూపిస్తా చూడండి. కాయ చూసారండి, ఈ టైంలో కూడా ఎంత క్వాలిటీ ఉందో, సూపర్ క్వాలిటీ అండి. కాయ బట్టే రేట్ ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటేనే కాల్ చేయండి అండి. అలాగే మన వీడియో చూసే వాళ్ళందరూ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ వస్తానండి. మన దగ్గర డీజే బొండం కూడా దొరికిద్దండి, సన్నంగా దొరికిద్దండి, మొక్కతోట దొరికిద్ది, పెద్ద చెట్లు దొరుకుతాయండి.